హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. bits తీసుకొచ్చాను అనమాట. bits అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేను అన్నీ కూడా చెప్తాను, ఎంత ఉంది అనేది కూడా చెప్తాను, కాస్ట్ కూడా చెప్తా. సో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. అండ్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి, ఏవి కూడా డబుల్ అయితే లేవు వీటిలలో. నేను అది కూడా చూపిస్తా. And online payment, cash on delivery అయితే లేదు. మీకు ఏది కావాలనుకున్నా నాకైతే వాట్సాప్ అయితే చేసేయండి. సో ఇప్పుడైతే మనం కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏం కలెక్షన్స్ అనేది కూడా నేను చూపిస్తా. అసలు చూస్తే మీరైతే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. మీకు ఈజీగా లైక్ kurtis కానీ చిన్నపిల్లలకి longfrocks అలా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. బాగున్నాయి. సో చూపించేస్తున్నా కలెక్షన్స్ అయితే. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే ఇలా వస్తుందండి. మంచి బ్రాసో అనమాట. ఇవి brasso sarees, brasso bits 1+1 అంటే 1 మీటర్ ప్లస్ 1 మీటర్ ఉంటుందన్నమాట. అయితే 2 మీటర్స్ ఉంటుందండి మొత్తానికైతే. సో మీరు ఒక్కటైనా కూడా బ్లౌజ్ లాగానైనా కూడా వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుంది అనేది. ఇలా వస్తుంది మొత్తం మనకి ఫ్లవర్ వచ్చేసి ఫ్లవర్కి చుట్టూ కూడా మనకి షైనింగ్ ఉంటుంది, మిడిల్లో కూడా ఇలా షైనింగ్ ఉంటుంది. సో బిట్ వచ్చేసరికి అయితే ఇట్లా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఒక్క బిట్ వచ్చేసరికి ఇలా వచ్చేసింది. కింద బార్డర్ కూడా వస్తుంది, ఇట్లా మనకి ఫాయిల్ ప్రింట్లో వస్తుంది. ఇలా వచ్చేస్తుంది, మొత్తం ఫ్లవర్స్ వచ్చింది. మంచి పర్పుల్ కలర్ అండి. ఒక్క బిట్ వచ్చేసరికి అయితే 1 మీటర్ అబవ్ ఉంది. యా, 1 మీటర్కి కొంచెం అబోనే ఉందండి. ఇంకా ఇంకొక బిట్ అలా 2 మీటర్స్ అన్నమాట. ఓకేనా, ఇలా. సో మీరు జాయిన్ చేసేసుకొని చున్నీ లాగానన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇదంతా బాగా వచ్చేసినాయి అనమాట. అలానన్నా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే డ్రెస్సెస్ లాగానన్నా యూజ్ చేసుకోవచ్చు, kurtis కుట్టించుకోవచ్చు, పిల్లలకి ఫ్రాక్స్, longfrocks అలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇంకా మీరు ఎలా అంటే అలా డిజైన్ అయితే చేయించుకోవచ్చు అండి. బాగున్నాయి, కానీ చూడండి లాస్ట్ వరకు కూడా. ఇది వచ్చేసరికి అయితే ఫస్ట్ వన్. దీంట్లో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను 1 by 1 అయితే పెట్టేస్తాను. కావాలి అనుకుంటే ఏ కలర్ కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. మనకి 2 టైప్స్లో వచ్చాయండి. ఇది వచ్చేసరికి వీవింగ్ వచ్చిందండి పైన, ఇందాక చూయించింది వచ్చేసరికి ప్రింట్లో వచ్చిందనమాట. ఇలా ఇలా ప్రింట్లో వచ్చేసింది. ఇది వచ్చేసరికి వీవింగ్లో వచ్చేసింది అనమాట. ఓకే, నేను ఇది కూడా ఒక్కసారి ఓపెన్ అయితే చేసి చూపిస్తాను మీకు. ఇది ఇలా వచ్చేస్తుంది.
చూసారు కదా, మంచి రామా గ్రీన్ అనమాట. కింద బార్డర్ కూడా వస్తుంది ఇట్లా. ఇది ఒక 1 మీటర్ ఉంది, 1 మీటర్ అబోనే ఉంది. ఎక్కడన్నా చిన్న మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చేమో అండి. ఇది ఎగ్జాక్ట్ 1 మీటర్కి కొంచెం ఇంకా 2 మీటర్స్ అనేది తీసుకోండి. అన్నీ కూడా 2 మీటర్స్ అయితే ఉంటుంది, అలానే తీసుకోండి. 1 + 1, 1 మీటర్ + 1 మీటర్. చూస్తున్నారు కదా, దీనికి కూడా అంతే ఇట్లా ఫ్లవర్కి ఇలా వచ్చేసింది అనమాట. ఇవి వచ్చేసరికి మనకి Galaxy brasso అండి, Galaxy brasso bits అనమాట ఇవి అన్నీ కూడా. సో దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఫస్ట్ చూసేసుకుందాము. ఇది పింక్ కలర్. సో ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తా, అన్నీ అయితే ఓపెన్ చేయలేను. బట్ ఇది ఎందుకు ఓపెన్ చేస్తున్నాను అంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే మనకి ఇక్కడ వచ్చేసరికి ఫర్ల్ ప్రింట్ వచ్చింది కదా, దీనికి ఫర్ల్ ప్రింట్ ప్లస్ ఇంకా ఇలా కుందన్స్ కూడా వచ్చింది అనమాట. ఇలా కుందన్స్ కూడా వచ్చాయి అదనమాట. ఇలా వచ్చేసింది. ఇదొక బిట్ అండ్ ఇదొక బిట్. ఒక బిట్కి అయితే కుందన్స్ వచ్చాయండి, ఇంకొక బిట్కి అయితే రాలేదు. ఇదో అంటే ఫ్రంట్ ఒక సైడ్ మీరు వేసుకుంటారు కదా, ఫ్రంట్ సైడ్ వేసుకున్న దానికైతే కుందన్స్ ఉండేది పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్కి అయితే అలా. బట్ ఈ ఒక్క పీస్ చూసేసరికి మీకు 1.5 మీటర్ వరకు అయితే ఉంది. యా, 1.5 మీటర్ వరకు అయితే ఉందండి ఒక్క బిట్టే. ఇంకొక బిట్టుకైతే కుందన్స్ అయితే రాలేదు. ఓకేనా? సో టోటల్గా 1 + 1 అనుకోండి, 1.5 + 1. ఇదొక డిజైన్ కదా. సో దీంట్లోనే ఇది కలర్ అనమాట, pink colour, green, pink. So మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి, టిక్ చేయండి ఇదా ఇదా అనేది. ఇలా తీసుకున్నప్పుడు అర్థం కాదు కదా, అందుకని. సో నేను ఇవి తీసేస్తే మీకు ఈజీగా ఉంటుంది. దీంట్లో మనం కలర్స్ అయితే చూపించేస్తా. ఫస్ట్ వచ్చేసరికి అయితే ఇది మనకి సిల్వర్ కలర్లో వస్తుందండి, సిల్వర్ కలర్లో వస్తుందన్నమాట. మొత్తం కూడా ఇది ఇట్లా వస్తుంది, సిల్వర్ వచ్చేస్తుంది అంతా కూడా. సిల్వర్ మీద గోల్డ్ ప్రింట్ అయితే వస్తుంది. Galaxy brasso అండి. ఈ bits వచ్చేసరికి అయితే Galaxy brasso అంటారు. సో దీంట్లో ఇది ఇంకొక కలర్, రామా బ్లూ కలర్. ఇది పికాక్ బ్లూ అనమాట.
ఇది లైట్, ఇది డార్క్. ఎందుకు పక్క పక్కన పెడుతున్నా అంటే ఇది లైట్, ఇది డార్క్ ఉంది, అలా ఉంది డిఫరెన్స్ అని చెప్పేసి చూపిస్తున్నా. ఇది ఇంకా డార్క్, ఇది కొంచెం లైట్, ఇది ఇలా ఇలా 3 ఉన్నాయి, బట్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది కొంచెం మనకి లైట్గా వచ్చేసింది. ఇంకా ఇది ఇంకొకటి, బట్ డిజైన్ టోటల్గా వేరు. ఇవి రెండు సేమ్ అనిపిస్తున్నాయి కలర్స్ అయితే, డిజైన్ అయితే వేరు వచ్చింది అనమాట. ఇలా వచ్చేసింది, బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చింది. సో వీటి కాస్ట్ చెప్పలేదు కదా మనం ఇంతకీ. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 55 రూపీస్ అండి. ఓన్లీ 55 రూపీస్ అనమాట. బాగున్నాయి కలెక్షన్స్ అయితే. మంచి లావెండర్ కలర్ అండి, మంచి లావెండర్ కలర్, లావెండర్లో డార్క్, ఓకే పర్పుల్ అంటారు కదా, ఇది వస్తుంది. ఇది చూస్తున్నారా, మంచి వైన్ కలరు. ఇది పింక్ కలర్, టమాటో పింక్ అండి ఇది. ఇది ఇంకొక డిజైన్ పింక్లోనే, ఇది ఇంకొక design. Okay, 1 metre plus 1 metre అయితే ఉంటున్నాయండి. ఎక్కడన్నా చిన్న మిస్టేక్ వస్తే రావచ్చు ఏమో తెలియదు, కానీ 55 రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 65 రూపీస్ షిప్పింగ్లో మీరు ఒక 4 పీసెస్ తీసుకోవచ్చండి. సేమ్ షిప్పింగ్లో 4 పీసెస్ తీసుకోవచ్చు. ఇండియాలో ఎక్కడైనా సరే 65 రూపీస్ షిప్పింగ్ అనమాట. ఆ 65 రూపీస్ షిప్పింగ్లో 4 పీసెస్ తీసుకోవచ్చండి మీరు. ఇలా 4 పీసెస్ తీసుకోవచ్చు, 65 రూపీస్ అవుతుంది షిప్పింగ్ ఛార్జెస్. ఒక్కటి వచ్చేసరికి అయితే 55 రూపీస్ అవుతుంది పీస్ కాస్ట్ వచ్చేసరికి అయితే. ఇది లైట్ గ్రీన్ అండి, లైట్ గ్రీన్. ఇది మనకి మరూన్ టైప్లో ఉంది. ఇది మెజంతా పింక్ అంటాం కదా, ఆ కలర్ ఏదో, ఆ కలరు, ఈ కలరు, అండ్ ఇందాక ఓపెన్ చేసింది ఇది ఒక కలర్. 3 షేడ్స్ ఉన్నాయి చూడండి దీంట్లో. ఇక్కడిక్కడనే మనకి 3 షేడ్స్ కనిపిస్తున్నాయి. ఇది ఇంకొక కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనం ఫస్ట్లో చూపించాం కదా, స్టార్టింగ్లో చూపించాం కదా, ఆ టైప్లో వచ్చేస్తుంది. ఇది ఇంకొకటి. ఇది గ్రీన్ వస్తుంది, గ్రీన్ అండి ఇది.
ఆల్రెడీ నేను కొన్ని అయితే ఓపెన్ చేసిన, అవి కావాలంటే అవి డైరెక్ట్ స్క్రీన్ షాట్ తీయండి. ఇవి వచ్చేసరికి అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే టిక్ చేసేసి పెట్టేయండి. నేను వేసేటప్పుడు కూడా చూపిస్తున్నాను కాబట్టి అలా కూడా మీరు వేసుకోవచ్చు, చూడొచ్చు. ఇది వచ్చేసరికి ఇంకొక కలర్, లావెండర్ కలర్ అనమాట. ఇది లైట్ గ్రీన్. మనం ఇందాక ఒక గ్రీన్ చూసాం కదా, ఆ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు. ఇదొక గ్రీన్, గ్రీన్లోనే మనకి ఇన్ని గ్రీన్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, 3 టైప్స్ ఆఫ్ గ్రీన్స్ అయితే ఉన్నాయండి. చూసారు కదా, 3 టైప్స్ ఆఫ్ గ్రీన్స్ అయితే ఉన్నాయి. అండ్ దీంట్లో అయితే ఇన్ని కలర్స్. ఈ పింక్లోనే మనకి 3 షేడ్స్ అయితే వచ్చినాయి. ఇది లావెండర్ కలర్. సో ఇలా ఉన్నాయన్నమాట. వీటిలో ఏది కావాలనుకున్నా తీసేసుకోండి. కొంచెం స్క్రీన్ షాట్ క్లియర్గా పెట్టేస్తే నేను మీకైతే చూపించేస్తా. ఇది ఇంకొకటి అండి. ఓకేనా, టోటల్గా అయితే ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. Galaxy brasso అంటారు దీన్ని అయితే. సో ఓన్లీ 55 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ఏది కావాలనుకున్నా తీసుకోవచ్చు. 65 రూపీస్లో 4 పీసెస్ వరకు తీసుకోవచ్చు. ఈచ్ వన్ వచ్చేసరికి అయితే 55 రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ అయితే 55 రూపీస్ పడుతుంది. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? బాయ్.